Morning friends, ఈరోజు అయితే మాకు holiday. Two days holiday, two days holiday.
Hi, welcome to Shailu vlogs అండి. ఈరోజు అయితే సెకండ్ Saturday అండి. పిల్లలకైతే సెలవు ఇచ్చారు.
ఈరోజు హాలిడే అని ఇప్పుడే లేచాను, ఎయిట్ థర్టీ.
ఎయిట్ థర్టీ దాకా పడుకున్నారు. చూడండి, లేవంగానే బుర్ర అయితే తిను తింటుర్రు ఇద్దరు అక్క చెల్లెలు కలిసి.
ఆ. ఏ ఇదా.
లేవంగానే లేవడం లేవడంతో వీడైతే బుక్స్ అయితే పట్టేసిండు.
కాకలు కట్టే కదా
ఎందుకు ఆకలి కావట్లే?
ఎనీ టైం బుక్సే బుక్స్ వీడికి.
మనకు నాకు దోశ వద్దు, ఇది కావాలి.
వాళ్ళ డాడీ తినడానికైతే టిఫిన్
ఆ సరే తిను.
చపాతి చట్నీ అయ్యే
తెచ్చుకుంటే వాడు తిననీయకుండా వే వాళ్ళ డాడీని తిననీయకుండా నేను తింటా అని చేసిండు.
ఈరోజు మొత్తం రాసుడే కదరా, ఎందుకురా?
కానీ వాడైతే తిననే తినలేదు.
నీకు మెచ్చుకుంటున్నాను నేను పంపిదానా.
నేనైతే ఈరోజు ఫీవర్ వచ్చిందని చాలా లేటుగా అంటే లేటుగా లేసానండి. జ్వరం అయితే వచ్చింది, ఎందుకో టూ డేస్ నుంచి జ్వరం వస్తుంది అని ఇక సేమియా తింటా అని టిఫిన్ చేయలేదని సేమియా తింటా మమ్మీ అంటే సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్గానే చేశాను, వీడియో ఎక్కువసేపు అయితే తీయలేదు సేమియాని. చూడండి, ఇలా శనివారం ఆదివారం టూ డేస్ సెలవు. వీళ్ళతోటైతే బా చుక్కలు కనిపిస్తాయి నాకైతే. ఒక్క దగ్గర అయితే ఉండరు, ఊకే ఇసికిస్తూ ఉంటారు.
ఓం నమః శివాయ.
సేమియా అయితే సింపుల్గా అయితే చేసేసాను చూడండి. ఈరోజు శనివారం కదా, ఇంకా చాలా అంటే చాలా పని ఉంది నాకు ఇంట్లో. ఈరోజు పూజ కూడా చేయలేదు, కాకపోతే ఈవినింగ్ అయితే చేస్తాను పూజ, మార్నింగ్ అయితే చెయ్యట్లేదు. ఈరోజు కుదరలేదు, లేటుగా లేసాను. ఇంక ఇప్పుడు ఏడ చేయడం కుదరదు కాబట్టి ఈవినింగ్ తొందరగా పని పూర్తి చేసుకొని ఈవినింగ్ తొందరగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవాలి. సేమియా అయితే రెడీ అయిపోతుంది, రెడీ అయితే అయింది. లాస్ట్కి అయితే షుగర్ వేసుకున్నాను. నేను ఎప్పుడైనా లాస్ట్కే షుగర్ వేస్తాను, ముందల పాలల్లో కనుక అయితే వెయ్యను. అన్నీ వేసిన తర్వాత అయిపోయిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత షుగర్ వేస్తాను. షుగర్ అయితే వేసుకున్నాను.
ఇక రెడీ అయితే అయింది సేమియా. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, లైక్ చేయండి. ఇంకా రెడీ అయింది, పిల్లలకి అయితే ఇస్తున్నాను. ఇంకా వీడు చూడండి, ప్రతి క్షణం వీడికి బుక్కులే ఉండాలి చేతిలో, బుక్స్ బుక్స్ బుక్స్. వీడు మాట్లాడుతుంటే అసలు ఎంత క్యూట్గా మాట్లాడుద్దో మా బుడ్డమ్మాయి అయితే. ఎవరైనా సరే నోరు ఎల్లబెట్టి చూస్తారు ఆమె మాట్లాడే మాటలకి. కాలుద్దురా అన్నా కూడా అలానే తీసుకుంటుండు. మా అక్షర్కి అయితే కాలింది అని ఆ గిన్నెలోనైతే పెట్టేసిన. ఆమె గిన్నె ఇచ్చినావు నాకేది గిన్నె అని అంటది. అగో నాకు అని అంటది మా పుట్టది. మళ్ళీ మా పుట్టామెకు కూడా తెచ్చిచ్చిన. మేమైతే ఇప్పుడు దగ్గైతే వస్తుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి ప్లీజ్. మేమైతే ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్లో అయితే ఉండట్లే ఫ్రెండ్స్, సింగిల్ రూమ్లోనే ఉంటున్నాము. సింగిల్ రూమ్లోనే ఉంటున్నాం కాబట్టి ప్లేస్ అయితే ఎక్కువ కనిపించకపోవచ్చు. ఇక పిల్లలు అయితే తినేసంగానే ఇక స్టార్ట్ చేసిర్రు ఆడడం. ఇప్పుడైతే టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీ కాంచి మొదలు పెడితే ఫోర్ దాకా, త్రీ థర్టీ ఫోర్ దాకా ఆడిర్రు. ఇక మా అక్షర అయితే చిన్న శివలింగాన్ని అయితే రెడీ చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక బాతు చూడండి ఎలా చేసిందో, భలే చేసింది, క్లేతో చేసింది, బాగుంది. ఇంకా ఆడిన వరకు అయితే చాలమ్మ తీసేయండి, ఇంట్లో పని అయితే చెయ్యాలి అన్న. మార్నింగ్ కూడా పూజ చేయలేదని నేనైతే వీళ్ళని ఫోర్ కాంచే ఇవన్నీ తీయడం స్టార్ట్ చేస్తే ఫోర్ థర్టీ దాకా పట్టింది తీపించడమే, హాఫ్ అన్ అవరు. నా గొంతు అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్, ఎవ్వరు ఏమీ అనుకోకండి, బాగా జలుబు చేసింది. అవన్నీ తీసిన తర్వాత అయితే నా పని అయితే నేను స్టార్ట్ చేసేసుకున్నాను. నా పని అయితే నేను ఇక స్టార్ట్ చేశాను. గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గ్లాస్ కూడా గ్యాస్ కూడా మొత్తం క్లీన్ చేశాను. ఆల్రెడీ క్లీన్గానే ఉంది, కాకపోతే తూడ్చాలన్నట్టు మళ్ళీ తూడ్చాను అన్నమాట. చూడండి మొత్తం అయితే క్లీన్గా చేసుకున్నాను.
ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి పని. ఈవినింగ్ అయితే అయిపోయింది, ఫోర్ అయిపోతుంది. ఈరోజు ఫీవర్ వచ్చిందని మార్నింగ్ కూడా పూజ చేయలేదు. ఇప్పుడైతే ఈవినింగ్ పూజ అయితే చేయాలి. నాకు పూజ చేయకపోతే ఇంట్లో ఎలానో అనిపిస్తుంది. నేనైతే డైలీ పూజ చేసుకుంటాను, డైలీ చేసుకుంటాను. ఇంకా నా పని అయితే చూడండి. నిజంగా ఆడవాళ్ళకి హెడ్సప్ కొట్టాలి పని విషయంలో అయితే. ఎంత వర్క్ ఉంటుందో ఇంట్లో ఉండేటోళ్ళకి ఏముందిలే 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 అంటారు, కానీ ఇంట్లో ఉండేటోళ్ళకే పని ఎక్కువ ఉంటుంది. ఎనీ టైం పని, ఏదో ఒక పని అయితే ఉంటూనే ఉంటుంది ఇంట్లో ఉంటే మాత్రం. అయితే అంట్లన్నీ అయితే క్లీన్గా అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ కూడా రుద్దలేదు, అందుకే చాలా అంట్లు అయితే ఉన్నాయి, చాలా గిన్నెలు ఉన్నాయి. అన్నీ అయితే క్లీన్గా కడిగేసి కడిగేసుకున్నాను. మా అక్షర అయితే చూస్తుంది నేను అంట్లు రుద్దుతుంటే ఎలా రుద్దుతుంది మా మమ్మీ అని. నెక్స్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్, ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తున్నాను. లైజాన్ వేసి అయితే ఇల్లు తుడుస్తాను. లైజాన్ వేసి అయితే తుడిచేసాను. లైజాన్ వేసి అయితే తుడిచేసాను. ఇక ఇల్లు తుడిచిన తర్వాత అయితే బయట మొత్తం కడుక్కునేసినాను. ఎందుకంటే మార్నింగ్ నేను రోజు మార్నింగ్ కార్తీక మాసం కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ దీపాలు అయితే పెడతాను. అంతా ఆయిల్ పడింది. మళ్ళీ ఈరోజు సాటర్డే కదా, ఈవినింగ్ పూజ చేయాలి అని మొత్తం అయితే కడిగేసాను. మొత్తం అయితే కడిగేసాను. ఇంకా చూడండి మా పిల్లలు ఎర్రమట్టి తులసి చెట్టుకున్న ఎర్రమట్టి అంతా పోగొట్టారు. వాటర్ పోసి నిన్న మెత్తటి ఎర్రమట్టి తెచ్చి తులసి కోటకైతే వేయించాను. మొత్తం ఎర్రమట్టి ఎర్రమట్టి అయింది. మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. నేను ఎంత క్లీన్ చేసినా మా బుడ్డోడైతే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. మా బుడ్డ పిల్ల ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది తీట. చూడండి ఇప్పుడు నేనైతే కడుక్కుంటూ వస్తుంటే మళ్ళీ తీసుకొచ్చి సర్ఫ్ వేస్తుంది, మళ్ళీ తీసుకొచ్చి సర్ఫ్ అయితే వేసేస్తుంది. మళ్ళీ తీసుకొచ్చి సర్ఫ్ వేస్తే మళ్ళీ నేను చచ్చినట్టు మళ్ళీ ఊక్కు మళ్ళీ కడుక్కుంటా ఫస్ట్ నుంచి. చూడండి ఇగో చీపురు పట్టుకొని అయితే వచ్చింది నేను కడుగుతా అని. చూడండి ఏం మాటలు చెప్తుందో.
పని చేస్తా.
పని చేస్తావా?
నేల మీద బట్టలు ఉన్నాయా?
నేల మీద బట్టలు ఉన్నాయా?
మేడ మీదకి పోయి అంట బట్టలు తెస్తుందంట.
నేల
పైన బట్టలు ఉన్నాయా?
నాకు మేడ మీదకి పోయి బట్టలు తెస్తా బట్టలు తెస్తా అంటే నాకేమో అర్థం కావట్లే.
మేడ మీద బట్టలు ఉన్నాయి అంటున్నావా? లేవు,
తర్వాత పైకి వెళ్ళి బట్టలు తెస్తానే అని
అంట్లు
ఈరోజు బట్టలు
అంటది.
తోవాలా?
ఉతకలే.
అంట్లు ఉన్నాయా? అంట్లు తోవాలా?
నేను దోయిన అంట్లు.
నేను కూడా తోగుతాదాన్ని. బట్టలు బట్టలు ఇప్పుడు ఉతకాలి కదా? ఇది ఓకే, అది ఎప్పుడు ఉతకాలి?
బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తా. నేను ఉతుకుతున్నానా రోజు?
వాషింగ్ మిషన్ ఉతుకుతున్నావా? వాషింగ్ మిషన్ ఉతుకుతున్నావా?
మొత్తం కడిగిన తర్వాత మళ్ళీ వేసింది సరుపు. మళ్ళీ చచ్చినట్టు మళ్ళీ నీళ్ళు పోసి మళ్ళీ ఊడ్చుకుంటూ వచ్చాను.
కడిగేసేసా.
ఇప్పటికైతే నాకు కడగడం అయితే క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అవుతూ ఫైవ్ అయింది టైం. వీళ్ళిద్దరేమో నేను మళ్ళీ కడుగుతుంటే ఒక్కడు బీకంగానే పోయి ఇంకొక ఇది ఇదైతే ఆడుతుర్రు. కాసేపు అయితే ఆడుకుర్రు, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే ఇది ఆ బండితో ఆడుకుర్రు. ఈ బండితో అయితే ఆడుకుర్రు. బండి ఆడుకున్న తర్వాత ఇద్దరికైతే స్నానాలు అయితే చేయించాను. ఫ్రెష్ అయ్యారు ఇద్దరు.
స్నానం అయితే చేసేసాం, ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. ఇప్పుడైతే మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఆడుకొని ఆడుకొని అక్షర ఫ్రెండ్ జ్వరం వచ్చింది.
మా బుడ్డ చూడండి ఎంత క్యూట్గా మాట్లాడుద్దో.
రాలే, కొంచెమే వచ్చింది లైట్గా. నిజమే ఫుల్ వచ్చింది, నేను చూసిన. ఇగో ఇప్పుడైతే
ఈవినింగ్ అయితే ఇక అందరం రెడీ అయ్యి పూజ అయితే చేసుకుంటున్నాను. శివయ్యకైతే నిత్యం అభిషేకం అయితే జరుగుద్ది. పంచామృతాలతో చేయలేకున్నా గంగాజలంతో ఏదైనా చేసేస్తా. ఈ శివలింగాన్ని అయితే నేను శ్రీశైలం వెళ్ళినప్పుడైతే తెచ్చుకున్నా. మనం లేడీస్కి నెల ప్రాబ్లం వస్తుంది కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే మనకు తెలుస్తుంది కాబట్టి ముందు రోజే మనము ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో అయితే దేవుడి గుట్లోనే ఉంచి శివలింగాన్ని వాటర్లో పెట్టేయాలి. వాటర్లో పెట్టేసి మనం శివలింగానికి అభిషేకం చేయకుండా ఏం తప్పు ఉండదు. నేనైతే శ్రీశైలం వెళ్ళినప్పుడు కనుక్కున్న అయ్యగారిని, అక్కడ అయ్యగారు నాకైతే ఈ సలహా ఇచ్చిండు. నేనైతే ఇదే పాటిస్తున్నాను.
On Paytm.
రోజు అయితే అభిషేకం ఇలానైతే సింపుల్గా చేసుకుంటాను. ఎవరైనా శివలింగం పెట్టుకోవడానికి భయపడకండి, ఏం కాదు. దేవుడికి పూజ చేయడం వల్ల ఎవరికి ఏమవుతుందో చెప్పండి.
ఎవరిష్టం వాళ్ళది లేండి, మనం ఒకరిని ఇబ్బంది అయితే పెట్టొద్దు కదా. నా ఇష్ట ప్రకారం అయితే నేను ఇలా చేసుకుంటాను. ఇక పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ధూపం అయితే వేసాను. ఇక ఇవైతే రెండు మొత్తల్లో పెట్టడానికి, ఒకటేమో తులసి కోట పెట్టడానికి దీపం తులసి కోట దగ్గర పెట్టిన తర్వాత ఇంకొకటి ఇంకా రెండేమో మొత్తంలోకి ముట్టించాను అనమాట. నాకైతే జలుబు బాగా చేసింది ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోకండి, నాకు గొంతు బాగాలేదు, జలుబు కూడా బాగా చేసింది. ఇక ముత్తలు అయితే రెండైతే దీపాలు పెట్టేశాను. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి డైలీ అయితే దీపాలు ముట్టిస్తాను అనమాట మొత్తలకు కూడా. ఇప్పుడైతే నేను ధూపం అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గడపకి చూయించి తర్వాత తులసి కోటకైతే చూయిస్తాను. ఆ తర్వాత తులసి కోట తర్వాత ఇక రూమ్ అంతా ధూపం అయితే వేసుకుంటాను. ధూపం వేసుకోవడం వల్ల మనం
నేనైతే ఈ లైటింగ్స్ అయితే మీషోలో కొనుక్కున్నా. కొనుక్కొని కూడా ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈ ఇయర్ తోటి. చాలా అంటే చాలా క్వాలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే మీషోలో ఏ ప్రోడక్ట్ అయినా మంచిగా ఉంటుంది క్వాలిటీ.
జీవనంలో అంత గొప్పదనం.
అది ఓన్లీ వన్ ట్వంటీ రూపీస్ పడింది.
ఇంకా మల్లెపూలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి, మరెన్నో పూలు ఉన్నాయి.
ఫోర్ ఇయర్స్ అవుతుంది కొని. పూజ కంప్లీట్ అయిన తర్వాతకి కొద్దిసేపు అయితే కార్తీక దీపోత్సవం చూసి పూజ అయితే ముగించాను.
ఈ పూలన్నీ కాదని కేవలం ఒక ఆకు, అందులో మారేడు ఆకుని ఎందుకు శివుడు ఇష్టపడుతున్నాడు అని అంటే ఆ ఇష్టము ఆయన కోసం కాదట, మన కోసం. అందరూ డబ్బున్న వాళ్ళు ఉండరుగా సమాజంలో, దరిద్రంతో బాధపడే వాళ్ళు ఉంటారు, ఏదో కొంత డబ్బుతో అష్టకష్టాలు పడుతూ నెలంతా గడిపే వాళ్ళు ఉంటారు, రెక్కల కష్టం మీద జీవించే వాళ్ళు ఉంటారు, అనేక బాధలు, రోగాలు, ఇంట్లో సమస్యలు, ఇలాంటి వాళ్ళతో బాధపడే వాళ్ళు ఉంటారు.
కార్తీక దీపోత్సవంలో అయితే అయ్యగారు అయితే ఎంత మంచి ముచ్చట్లు చెప్తాడో అసలుకి దేవుడి గురించి చాలా చక్కగా చెప్తాడు. చూస్తా ఉంటే చూడబుద్ధి ఇది కార్తీక దీపోత్సవం. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి. వనిత టీవీలో వస్తుంది కార్తీక దీపోత్సవం సాయంత్రం ఆరు గంటల నుంచి.
వీళ్ళందరూ తరించటానికి ఆయనే ఒక ఉపాయం చెప్పాడు. అదేమిటి అంటే, ఏది ఏమైనా సరే మనకందరికీ కావాల్సింది ఒకే ఒకటి డబ్బు. కోడి దీపోత్సవానికి వస్తున్నామండి, కారుకి ఎంత అవుతుంది, ఆటోకి ఎంత అవుతుంది, ఏదో తిరుమలకి వెళ్తాం, రైలు ఛార్జీ ఎంత అవుతుంది, అక్కడ రూమ్ రెంట్.
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. నాకు గొంతు అయితే అస్సలు బాగాలే, ఎవరు ఏమనుకోవద్దు, జలుబు బాగా చేసింది. నైన్ థర్టీ అవుతున్న ఈ పిల్ల చూడండి ఫోన్ చూస్తుంది. మా చిన్నమ్మాయి పడుకుంది, బాగా ఆడి ఆడి అలసిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.